హాయ్ అండి, ఈరోజు నేనైతే కట్ వర్క్ బ్లౌజ్ కట్ చేస్తున్నా. చూడండి, కస్టమర్ వచ్చి అక్క నీకు నచ్చిన మోడల్ పెట్టండి అక్క అని చెప్పారు. నాకు నచ్చిన మోడల్ అయితే బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చిందని నేను బ్యాక్ కూడా కట్ వర్క్ పెట్టేసా. చూడండి, ప్రాసెస్ జరుగుతుంది. కట్ వర్క్ అంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదండి, ట్రెండింగ్లో ఉంది. చూద్దాం అక్క మోడల్ పెట్టమన్నది. నాకు నచ్చిన మోడల్ అయితే నేను దానికి సెట్ అయ్యేటట్టు సెలెక్ట్ చేసి పెడుతున్నా. చూడండి, కటింగ్ జరుగుతుంది. చూడండి, తను బక్కగానే ఉంటుంది, అందువల్ల నేను చిన్నగా పెట్టే నెక్. కట్ వర్క్ కట్ చేస్తున్నా. రేపు స్టిచ్చింగ్ వీడియో పెడతా. చూడండి, కటింగ్ ఈరోజు జరుగుతుంది. నేను ఈరోజు కొంచెం కొంచెం పనుండి బ్యాంక్ దగ్గరికి వెళ్ళానండి. అందువల్ల స్టిచ్చింగ్ కూడా అయిపోయేది, కానీ స్టిచ్చింగ్ జరగలేదు. ఎందుకంటే నేను ఖమ్మం వెళ్ళొచ్చేసరికి లేట్ అయింది. ఖమ్మం నుంచి వచ్చి సరే ఇంట్లో పని చేసుకొని కట్ చేసా. రేపు మార్నింగ్ అయితే స్టిచ్చింగ్ జరుగుతుంది. స్టిచ్చింగ్ జరిగాక నేను బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తా. చూడండి, కటింగ్ అయితే జరుగుతుంది. చూడండి, నేనైతే సింపుల్ మెథడ్లో కట్ చేస్తా బ్లౌజ్ని ఎప్పుడైనా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.